హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను మహాబలిపురంలో ఉన్నానండి. బీచ్ దగ్గర ఉన్నాను. నైట్ వేలూరు నుంచి ఇక్కడికి వచ్చేసరికి లెవెన్ అయ్యింది. ఇక మార్నింగ్ ఇక్కడికి బీచ్కి వచ్చాము. బీచ్ చాలా బాగుందండి. బీచ్ మహాబలిపురంలో బీచ్ అండి ఇది. ప్రజెంట్ మీరు చూస్తున్నది. అర్లీ మార్నింగ్ వచ్చామండి బీచ్కి. మేము వచ్చేసరికి ఇక్కడ షాప్లో ఓపెన్ చేయలేదు. చాలా కూల్గా ఉంది బీచ్లో. ఇంకా వెళ్ళి చూద్దాం రండి బీచ్ మొత్తం కూడా. ఇక బీచ్ పక్కనే ఒక టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ కూడా నేను మీకు చూపిస్తున్నాను, రండి వెళ్దాము. ఆ టెంపుల్ మరొక వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు బీచ్ చూసేయండి. అలాగే మీరు ఎప్పుడైనా మహాబలిపురం వచ్చారా? వచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం జాగ్రత్తగా ఉండి బీచ్కి వచ్చే ముందు. ఓకే, మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. ఈరోజు మొత్తం మహాబలిపురంలో ఉన్నటువంటి టూరిస్ట్ ప్లేసెస్ అన్నీ కూడా నేను మీకు చూపిస్తున్నాను. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను మరి, బాయ్. అలాగే చివరిగా ఇక్కడ గుర్రాలు స్వారీ కూడా చేస్తారండి, అవి కూడా చూసేయండి. Okay, bye.